హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడా ఫస్ట్ వాషబుల్తో స్టార్ట్ చేసి అలానే కాటన్స్, అలానే ఫ్యాన్సీ బెనారస్ టైపు టిష్యూలు, అలా అన్ని ఐటమ్స్ కూడా చూపిస్తాను. చూడండి, మీరు వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడాను స్కిప్ చేయకుండా చూస్తే వీడియో అనేది మీకు నేను ఏం చెప్తున్నా క్లారిటీ ఉంటుంది. మీకు ఏ ఐటమ్ కావాలనుకున్నా ఫుల్ పిక్ షేర్ చేయండి, ఓకేనా మేడం? ఎందుకంటే చాలా మంది కట్ చేసి పెడుతున్నారు, కొంచెం డిజైన్స్ అర్థం కావడానికి ఫుల్ పిక్ షేర్ చేయండి. మీకు ఏం కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, ఓకేనా madam? First item daily వేస్తో start చేస్తున్నానండి.
Okay,
ఇవన్నీ కూడా లేజర్ క్వాలిటీ అండి, లేజర్ జార్జెట్స్. ఇవన్నీ కూడా మామూలుగా మార్కెట్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉందండి. ఇవన్నీ కూడా మార్కెట్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for two double nine, two double నైన్కి ఇస్తానండి.
two double nine.
ఫ్రెష్ సెట్ వైజ్ ఉంటాయి.
Okay,
మీరు ఈ సెట్ వైజ్లో ఒక ఫోర్ సెట్స్ నేను చూపించే ఫ్రెష్ సెట్స్లో మీరు ఏ ఐటమ్ అయినా సరే ఒక ఫోర్ సెట్స్ తీసుకున్నారు అంటే మీకు ఆటోమేటిక్గా డిస్కౌంట్ వస్తుందండి. మామూలుగా మనం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తేనే డిస్కౌంట్ ఇస్తాము.
అవును.
అలాంటిది మీరు సెట్ వైజ్గా ఫోర్ సెట్స్ ఏ డిజైన్స్ అని మీ ఇష్టం, వీడియో మొత్తంలో ఫోర్ సెట్స్ తీసుకున్నారు అంటే మీకు ఆ డిస్కౌంట్ అనేది వస్తుంది.
ఓకే, ఇవి సెట్కి ఎన్ని వస్తాయండి? Four eight colour matching.
దీంట్లో eight colours matching వస్తుంది madam. ఇప్పుడు కొన్నిట్లో ఫోర్ కలర్సే వస్తాయి, కొన్నిట్లో ఎయిట్ వస్తాయి, కొన్నిట్లో సిక్స్ వస్తాయండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. డైలీ వేర్ పర్పస్కి అయితే పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి, no any misprint, no any defects. ఇదిగోండి, ఇలా
కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఫ్యాబ్రిక్స్ చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్స్ అయితే సూపర్ ఉన్నాయి. డైలీ వేర్ కావాలని చాలా మంది అడిగారండి. సో వాళ్ళ కోసం స్పెషల్ video.
ఇదిగోండి, ఇలా Eight colour matching madam. ఇట్లా ఇవన్నీ కూడా ఎక్కువ పేస్ట్రీ కలర్స్ వస్తాయి.
ఓకే, ఇది కూడా బాగుంది. ఫ్లోరల్ డిజైన్, పేస్టల్ మ్యాచింగ్స్ అండి.
ఇదిగోండి,
చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు.
వీటిలో మీరు అన్న ఇలా సెట్ వైజ్ అంటున్నారు, సెట్ తీసుకోవడం లేదండి, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, మీరు ఎన్నైనా మీ చాయిస్. ఇదిగోండి, ఇలా ఎయిట్ కలర్ మ్యాచింగ్
సింగిల్ అయినా ఉంటుందండి, బట్ ఫోర్ సెట్స్ అలా తీసుకుంటే మాత్రం మీకు ఇంకా అడిషనల్ డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇదిగోండి,
ఇది ఇంకా కొంచెం లైట్ కలర్ అండి. మనకి పేస్టల్స్ లోనే వేరియేషన్స్ చూడండి. కింద సెట్ కి ఈ సెట్ కి మీకు కలర్ వేరియేషన్స్ చూడొచ్చు.
ఇట్లా ఒక్కొక్క టైప్ ఒక్కొక్క టైప్లో వస్తుందండి. దీంట్లో మీకు ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తాను నేను.
ఓకే,
ఫిఫ్టీన్ డిజైన్స్లో మీకు నచ్చిన సెట్స్ తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇట్లా డైలీ వేర్స్ పర్చేస్ చేసేటప్పుడు కుదిరినంత వరకు ఎవరైనా సరే మినిమం టూ శారీస్ అన్నా మినిమం పర్చేస్ చేసుకొని ట్రై చేయండి.
ఫ్లోరల్స్ అండి.
ఎందుకంటే మీరు వన్ శారీ తీసుకున్నా టూ శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అనేది సేమే పడుతుంది కాబట్టి. ఇచ్చోండి, ఇది డార్క్స్
ఓకే, జామెట్రికల్ డిజైన్ అండి. ఇది ఒకసారి బ్లౌజ్ అది చూపిద్దాం sir.
చూపిద్దాం.
Okay, border colour blouse వచ్చిందండి.
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు,
ఇది బ్లౌజ్ చాలా బాగుంది బ్లౌజ్. ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే, బాగుంది. జామెట్రికల్ డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా డైలీ వేర్ యూజ్ చేసుకునే వాళ్ళు చాలా బాగుంటుందండి.
ఇట్లా నేను స్లోగా చూపిస్తుంది ఎందుకంటే అండి, చాలా మంది అన్నా మీరు స్పీడ్కి వెళ్ళిపోతే కింద డిజైన్ అర్థం కావట్లేదు అంటున్నారు. అందుకని నేను స్లోగా చూపిస్తున్నాను చూడండి. మీకు ఏ డిజైన్ కావాలన్నా కూడా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి.
చూడండి,
ప్రతి సెట్ లో కూడా మీకు కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేస్తాయి saris.
No any misprints, no any defects అండి.
Two double nine only అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. మీరు సింగిల్ తీసుకున్నా, టూ సారీస్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ గా వస్తాయి.
షిప్పింగ్ సేమే పడుతుంది మేడం.
Okay, next one
చూడండి, ఫ్లోరల్ మ్యాచింగ్లో double Floral.
floral matching. Okay, blue shade అండి. మనకి షేడ్స్ కూడా చూడండి, యూనిక్ షేడ్స్.
చూడండి, రెండు ఒకటే టైప్లో ఉంటాయి, కాకపోతే కలర్స్ మారిపోతాయి, బోర్డ్స్ చేంజ్ అవుతుంటాయి.
అవును, వేరియేషన్ ఉంది. అవును. అండ్ నెక్స్ట్ సెట్ అండి. ఇది కూడా geometrical design, fruity colour matching వస్తుంది.
వీటిలో మనకి ఎక్కువ శాతం ఫ్రూటీ మ్యాచింగ్ వస్తాయి మేడం, డార్క్ కలర్స్ కన్నా కూడాను.
ఓకే,
ప్యూర్ జార్జెట్ బేస్ వస్తుందండి. అదొక డిజైన్, నెక్స్ట్ డిజైన్.
ఫ్యాబ్రిక్ చూడండి, మీకు వేస్తేనే అర్థమైపోతుంది వేసేటప్పుడే ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, ఎంత ఫాలింగ్ ఉంది అని. మీకు ఏ సారీస్ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి మీరు.
మనకి సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుందండి. మీరు ఒకవేళ సండే రావాలన్నా రావచ్చు. మీరు హోల్సేల్ వాళ్ళైనా రిటైల్ మీరు ఏ టైంలో అయినా సరే అవైలబిలిటీ ఉంటుంది సండే.
ఓకే, గ్రీన్ అండి with floral design, yellow, orange. మనకి మినిమం అయితే ప్రతి డిజైన్ లో కూడా ఫోర్ కలర్స్, ఫోర్ ఎయిట్ అట్లా వచ్చాయండి మ్యాచింగ్స్.
మీ ఎయిటే మేడం దీంట్లో అసలు ఫోర్ సిక్స్ అసలు రాలేదు.
ఎయిట్ అయినా ఓకే.
ప్రతి డిజైన్లోనే ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఎనీ ఫోర్ సెట్స్ తీసుకుంటే అడిషనల్ డిస్కౌంట్ అండి, సేల్ చేసుకునే వాళ్ళకి అట్లా.
మీరు లేదు పెట్టుబడి పెట్టుకుంటానికైనా సరే మీరు అలా ఫోర్ సెట్స్ తీసుకున్నారంటే మీకు ఆటోమేటిక్గా డిస్కౌంట్ అనేది వస్తుందండి. చూడండి
ఇవి మళ్ళీ పేస్టల్ కలర్స్ వస్తాయండి. చూస్తున్నారు కదా, మీకు వీడియోలోనే చాలా డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాము. పింక్ కలర్, ఇది ఇంకొక డిజైన్ అండి.
చూడండి చూడండి.
కలర్స్ కూడా వేటికవే అన్నట్లు ఉన్నాయండి.
నేను మీకు ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తున్నానండి. ఫిఫ్టీన్లో మీకు నచ్చిన శారీస్ నచ్చినట్టుగా తీసుకోవచ్చు. ఇవన్నీ
అండ్ నెక్స్ట్ అండి, మీ అందరికీ నచ్చే designs, floral designs.
floral Print అండి. చూడండి,
బొటిక్ టైప్ ఫ్రాక్స్ అవి డిజైన్ చేసే వాళ్ళకి కూడా బాగుంటాయండి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్.
కస్టమైజేషన్ కి పేస్టల్ కలర్స్ కదా, కస్టమైజేషన్ కి మీకు ఇలా సింపుల్ డిజైన్స్ బాగుంటాయి.
ఇలా చూడండి. ఇప్పుడు నేను మీకు దీంట్లో వచ్చేసి ఫిఫ్టీన్ డిజైన్స్ చూపించానండి. ఈ ఫిఫ్టీన్ డిజైన్స్ లో మీకు ఏ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. సింగిల్ తీసుకున్న ప్రైస్ అనేది సేమ్ ఉంటుందండి. మినిమం ఫోర్ సెట్స్ తీసుకున్నా, లేదు ఆల్ మిక్స్ లో మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేసినా మీకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. అడిషనల్ గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మేడం. ఓకే నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ లెనిన్లు అండి.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి. మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. మన ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా only for two double nine.
two double nine.
Two double nine. ఇవి కూడా ఫ్రెష్ సెట్ వైజే ఉంటాయి.
ఓకే
ఇవి కూడా మీరు ఎలా కావాలో తీసుకోవచ్చు. ఇందాక చెప్పిన డైలీ వేర్స్ అయినా ఇదైనా రెండిట్లో కలిపైనా ఫోర్ సెట్స్ తీసుకున్నా కూడా మీకు ఆ డిస్కౌంట్ అనేది వస్తుంది.
ఓకే, ఇవైనా టూ సారీస్ ఒకటే షిప్పింగ్ ఛార్జ్ లో వస్తుంది.
సేమ్ లో వచ్చేస్తుంది మేడం, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బార్డర్ కూడా కొంచెం ఫ్యాన్సీ లైక్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. బార్డర్ చూసారు కదా, చక్కగా వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఇవన్నీ ఇలా చూడండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ గానే ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఫోర్ టు ఎయిట్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, కలర్స్ కూడా మనకి number of colours, number of designs ఉన్నాయండి.
చూడండి, ఇది ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్, ఇలా ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది.
ఇది సెకండ్ డిజైన్ అండి.
చూడండి, దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్ బాగుందని
బాందిని అండి, బాందిని టైప్ ఉంటుంది.
దీంట్లో
ఒక్కసారి ఓపెన్ చేద్దాం సార్. బ్లౌజ్ అది ఎట్లా వస్తుంది?
చేసి చూపిద్దాం మేడం.
ఇంకా వీటి అన్నిటికీ సెల్ఫ్ బ్లౌజే కదా, Self blouse వస్తుంది.
Self madam. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
పళ్ళు ఓకే ఓకే, శారీ మొత్తం డిజైన్.
ఇవన్నీ సెల్ఫ్ బార్డరే కాబట్టి మన సెల్ఫ్ బ్లౌజ్లే వస్తాయండి. ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బార్డర్ అయితే ఆపోజిట్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే, వైన్ కలర్ అండి,
ఇలా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బ్లూ,
ఇలా లైట్ కలర్స్ ఉన్నాయి, పేస్ట్రీ కలర్స్ ఉన్నాయి, అలానే డార్క్ కలర్స్ ఉన్నాయి.
పింక్ అండి. బోర్డర్స్ హైలైట్ ఉన్నాయండి.
షోరూమ్ టేస్ట్ అండి.
మీరు కట్టుకున్నా కూడా మీకు త్రీ హండ్రెడ్ రేంజ్ లో సారీలా ఉండదండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఫైవ్ హండ్రెడ్ అట్లా చేసేసుకోవచ్చు.
ఇలా ఏదైనా పెట్టుబడులకి కావాలన్నా కూడా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు,
ఫైవ్ హండ్రెడ్ వెళ్తుంది కదా సార్ మార్కెట్.
బ్రహ్మాండంగా అమ్ముకోవచ్చు అండి. కానీ ఇవన్నీ ఫ్రెష్ ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటాయి. మనకేంటంటే డిస్కౌంట్లు లాట్లో వచ్చినాయి కాబట్టి మనకి తక్కువ రేట్లో వచ్చేసినాయి. కానీ ఇలా
జామెట్రికల్ డిజైన్స్ ఎక్కువ వచ్చాయండి సారీ.
ఇట్లా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకి only for two double nine అంటే అండి.
టీచర్స్ కూడా చాలా బాగుంటాయి. Two double nine. Okay,
నాకు తెలిసినంతవరకు అసలు ఇట్లా ఈ ఐటమ్ అయితే ఎవరు ఇవ్వరండి టూ డబల్ నైన్కి.
ఈ ప్రైస్ కూడా ఉండదండి.
పళ్ళు, blouse
Okay, and all over sari
అలా సరే. ఇట్లా నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
బాగుంది.
హ్యాండ్లూమ్ సిల్క్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడా మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయండి. మనం ఇవన్నీ మొన్నటిదాకా త్రీ డబల్ నైన్లో సేల్ చేసాం. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. డిస్కౌంట్ వచ్చేసింది only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే వచ్చేస్తుందండి హ్యాండ్లూమ్ సిల్క్ కూడా.
three forty nine.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ designs వస్తాయి ఇట్లా.
okay,
దీంట్లో మనకు వచ్చేసి నెంబర్ ఇవి కూడా సెట్ వైజ్ వస్తాయి Madam.
ఇవి సెట్ వైజ్ ఉంటాయా అండి? Set wise.
వాళ్ళ చాయిస్ ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా బాందని డిజైన్స్,
ఓకే, బ్లూ,
ఇలా బాందనిలో కావాలంటే బాందనిలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఫుల్ డార్క్ కలర్స్ వస్తాయండి. ఇందా మనం చూపించిన ఎలా పేస్టల్ కలర్స్ వస్తాయి, దాంట్లో క్వైట్ ఆపోజిట్లు అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
dark colours వస్తాయి.
ఇట్లా ఇవన్నీ కూడా ప్రతి డిజైన్ కూడా దీంట్లో కూడా మనకి ఎయిట్ మ్యాచింగ్ లాగా వస్తుంది.
ఇలా వస్తాయండి మనకి కలర్స్ కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మీకు ప్రీవియస్ వచ్చి కంచి బోర్డర్ అండి, అది వచ్చి మనకి linen టైప్ ఉంటుంది. అండ్ ఇవి కొంచెం డోలా టైప్ వస్తుంది కదా సార్?
డోలా టైప్ వస్తుంది మ్యామ్, కానీ డోలా కాదు, హ్యాండ్లూమ్ సిల్క్ ఉంటుంది ఇది.
డోలా టైప్ వస్తుంది, హ్యాండ్లూమ్ సిల్క్, చిన్న బోర్డర్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, చక్కటి డిజైన్స్ అండి.
ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి.
ఫాలింగ్ that
stretcher కూడాను మీకు ఇబ్బందిగా ఉండదు.
ఫాలింగ్ వచ్చేస్తుంది మనకి మెటీరియల్ కూడా.
ఇలా
గ్రీన్, ఇది బ్లౌజ్ అండి. మీకు సన్న డిజైన్ ఉంది చూసారా, అది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇలా డిజైన్ వస్తుంది.
డిజైన్ అంతా ఇలా వస్తుందండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి,
చూడండి, ఇది వచ్చేసి మనకి లైట్ వస్తుంది, ఇది వచ్చి డార్క్ కలర్ వస్తుంది.
లైట్ అండ్ డార్క్. అవును, కొంచెం స్లైట్ వేరియేషన్ ఉన్నాయండి రెండింటికి కూడా. Mustard shade, next one elephant grey, blue,
చూడండి, గ్రే ఇలా వస్తాయండి వీటిలో డిజైన్స్, కలర్స్ అన్ని కూడాను. ఇవన్నీ కూడా three forty nine plus shipping is additional అండి. ఏ ఐటమ్ కైనా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రానే ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా బెనారస్ టిష్యూ అన్ని.
ఓకే.
బిగ్ బార్డర్స్ వస్తాయి. దీంట్లో మనకి ఏంటంటే స్పెషల్, చాలా మంది అన్న నాకు కొంచెం బల్క్ కావాలి, క్వాంటిటీ కావాలని అడుగుతున్నారు. అట్లా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలి అన్న అవైలబిలిటీ దొరికే ఐటమ్ అండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఏ కలర్లో మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. అన్న ఎన్ని కావాలో తీసుకోవచ్చు అంటున్నారు కదా, సింగిల్ ఎవరా అని లేదండి, మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ మామూలుగా మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉందండి. మన price only for four double nine.
Okay.
Four double నైన్లో మనకి ఇలా త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి, లెమన్ ఎల్లోకి లెక్స్ గ్రీన్ పళ్ళు, బ్లౌజ్ వచ్చండి, brocade blouse వస్తుంది.
క్రీపర్ డిజైన్ అండి శారీ మొత్తం కూడా. Big border, brocade blouse. Okay
ఇవన్నీ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ డిఫెక్ట్స్ అయితే ఏమి ఉండవండి. ఏదైనా చిన్న చిత్తగా నార్మల్గా వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి, కానీ ఏమీ రావు.
ఓకే.
చూడండి, దీంట్లో మరొకటి కలర్
లాంగ్ లెహెంగాస్ కి చాలా బాగుంటుందండి.
అసలు డిఫరెంట్గా ఉంటాయండి.
కాంట్రాస్ట్ మీరు ఓనీ పేర్ చేస్తే సూపర్ ఉంటుంది.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ కూడా ఇది చిన్న బ్లౌజ్ ఏం రాదండి, పెద్ద బ్లౌజే వస్తుంది.
ఓకే, పెద్ద బ్లౌజ్ మీటర్ వరకు వచ్చినట్లుందండి.
ఆ మీటర్ దాదాపు వచ్చింది మేడం. ఇది ఒక కలర్.
ఓకే, డిజైన్ సేమ్ కదండి, మూడు డిజైన్ సేమ్, కలర్స్ మాత్రం లిమిటెడ్ కలర్స్.
ఆ డిజైన్ సేమే మేడం, కలర్స్ చే మారుతాయి. ఇటు చూడండి,
ఇది కూడా చాలా బాగుంది కలర్.
ఇట్లా త్రీ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా మీరు ఎన్ని కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only for four double nine, shipping is additional madam. దీంట్లో మటుకి మీరు రెండు తీసుకుంటే షిప్పింగ్ అనేది కొంచెం పెరుగుతుంది.
ఓకే
ఓకేనా మేడం? నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. ఇందులో నెక్స్ట్ ఐటమ్ అన్ని ఇందాక మనం ఏ కలర్ ఎన్ని కావాలన్నా దొరికే దాంట్లో కొంచెం కాస్ట్లీ చూపించాం కదండి. ఇదంతా కూడా కే లైఫ్ ఐటమ్ అండి.
ఓకే
ఇది మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, ఆపోజిట్ బ్లౌజ్ రాదు. శారీ ఏ డిజైన్ బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇలా చూడండి, ఇది మార్కెట్లో మీకు ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చాలా చోట్ల దొరికింది.
Border మొత్తం వీవింగ్ అండి.
మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ ఫర్ టూ కలర్స్ వస్తాయి కాబట్టి ఏ కలర్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for two forty nine, two forty nine అండి, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Two forty nine. Okay.
వీటికి చిన్న చితగా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు.
శారీ లోపల కూడా మనకి శారీ పైన చూసారు కదండి, వీవింగ్ డిజైన్ ఉంది, ప్లెయిన్ కాదు.
జెక్ లాగా వస్తుంది.
Okay, only two forty nine అండి.
Only two forty nine madam. అదొక కలర్, ఇది ఇంకొక colour.
Okay, two colour matches.
Only for two colour matching వస్తుంది. మీరు ఏ కలర్కి ఎన్ని కావాలో తీసుకోండి, సింగిల్ అయినా తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only for two forty nine.
Okay
Next ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే
ఇది వచ్చేసి కతాన్ పట్టు శారీస్ అండి. కతాన్ పట్టులో మనకు వచ్చేసి single design three colour matching వచ్చిందండి.
okay
దీంట్లో మనకి yellow, cream colour and orange colour three colours వస్తాయి. త్రీ కూడాను మల్టీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది వచ్చేసి రన్నింగ్ శారీ అండి. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా మనకి మల్టీ కలర్ లో వస్తుంది. ఇది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, గ్రీన్.
okay okay.
పళ్ళు ఏ colour వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
Blouse ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి, మీరు చూడొచ్చు.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇట్లా వస్తుందండి, విత్ బ్యాక్ ప్యాక్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనం మామూలుగా మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి. మన ప్రైస్ వచ్చేసి ఇది only for four double nine అండి. మనం ఏంటంటే డిస్కౌంట్స్లో డిఫరెంట్ ఐటమ్స్ ట్రై చేస్తూ ఉంటాం, అందుకోసం మనకి కొంచెం రీజనబుల్ ప్రైస్లో వస్తాయి.
Four double nine. ఇవి బల్క్ ఉంటుందా అండి?
ఇవి కూడా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. నేను త్రీ డిజైన్స్ వరుసగా చూపించాను. ఒక ఐటమ్ వచ్చేసి four double nine, next item two forty nine, next వచ్చేసి మళ్ళీ ఫోర్ డబల్ నైన్లో. ఇట్లా ఈ త్రీ వెరైటీస్లో కూడాను మీకు ఏ శారీకి ఎన్ని కావాలన్నా పాసిబిలిటీ ఉండే ఐటమ్ ఇదిగోండి. ఇలా త్రీ కలర్స్,
ఓకే, ఇది ఆరెంజ్ షేడ్ అండి. ఫస్ట్ ఓపెన్ చేసింది yellow.
first yellow, cream, orange, three colour matching అండి. ఇవన్నీ కూడా only for four double nine plus shipping is additional madam.
Four double nine. Okay
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా బెనారస్ టిష్యూ ఐటమ్స్ అన్ని.
ఓకే
బెనారస్ టిష్యూలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ వస్తుంది, బ్లౌజ్ అన్ని.
రిచ్ పళ్ళు అండి. ఓకే
బ్లౌజ్ కూడా మీకు దాదాపుగా ఎయిటీ సెంటీమీటర్స్ కన్నా కూడా ఎక్కువే వస్తుంది, వన్ మీటర్ దాకా.
ఓకే, బిగ్ బోర్డర్ అండి, బోర్డర్ కూడా
ఇచ్చోండి. ఇదంతా రన్నింగ్ శారీ వస్తుంది. మీకు కూడా అండి మనకు వచ్చేసి only for four double nine పడుతుందండి. దీంట్లో మనకి number Of designs వస్తాయి.
four double nine. ఓకే,
కొన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయండి, కొన్నిట్లో కలర్స్ రావు.
ఇవన్నీ కూడా ఇంక ఇంతే కదా sir. Brocaded blouse, heavy పళ్ళు,
brocade blouse madam. అవును మేడం,
పళ్ళు హెవీగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ డిజైన్ కూడా చూసినట్లయితే ఆల్ ఓవర్ వీవింగ్స్ అండి.
ఇది four double nine madam.
ఫోర్ డబల్ నైన్ కదండి, four double nine the best price అండి, ఫోర్ డబల్ నైన్. చిన్న మిస్టేక్స్ అట్లా ఏమన్నా వస్తుంది.
ఇచ్చోండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను రావాలి మేడం ఫ్రెష్ పీసెస్, కానీ చిన్న చిత్తగా ఏదన్నా వస్తుందని తీసుకోండి. ఇచ్చోండి. దీంట్లో మనకి మల్టీ కలర్స్.
ఓకే, ఇవి ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్స్ అండి. అలాగే lines pattern, waves pattern, light colours కానీ అలా కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
అసలు ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం అసలు డిఫరెంట్గా ఎలా ఉంటుంది అనేది. వచ్చేసి పళ్ళు పార్ట్,
పీచ్ కలర్. ఓకే,
brocade blouse,
ఇది blouse. Okay, silver weaving అండి శారీ మొత్తం, బోర్డర్ గోల్డ్ జరీ వస్తుంది.
సిల్వర్ వీవింగ్ మేడం మొత్తం అది. చూడండి,
ఓకే,
గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా ప్రతిదీ హైలైట్గానే ఉంటాయండి. పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి దాదాపు వన్ మీటర్ వస్తుంది.
ఇది కొంచెం బిగ్ బోర్డర్ అండి.
ఇదిగోండి శారీ.
శారీ మొత్తం క్రాస్ డిజైన్, మీనాకారి డిజైన్ వస్తుందండి శారీ మొత్తం.
ఇదిగోండి చూడండి, సిల్వర్ మీద గోల్డ్ బిగ్ బోర్డర్.
ఓకే,
చూడండి బ్లూ కలర్లోనే
అండ్ నెక్స్ట్ వన్ అండి,
రెండు బ్లూ కలర్, దాని డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి. ఇలా వస్తాయండి.
కాంబినేషన్స్ కూడా వేరున్నాయండి.
ఇవన్నీ కూడా four double nine plus shipping is additional పడుతుందండి. ఇలా ఈరోజు ఐటమ్స్ అన్ని కూడా చూసారు కదండి, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ప్రతిదీ చూడండి, మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్స్ తీసేటప్పుడు టీవీలోంచి తీయద్దు, కుదిరినంత వరకు అవకాశం ఉన్నంత వరకు మొబైల్లో స్క్రీన్ షాట్స్ తీసే షేర్ చేయండి. ఫుల్ పిక్ షేర్ చేయండి, కట్ ఫోటోని కట్ చేసి షేర్ చేయవద్దు. ఓకే మేడం, ఇవన్నీ కూడా చూడండి, మీకు ఏం కావాలో కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ బాగుంది కదా, మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.